అందరికీ దేవుని పేరిట వందనాలు. మన సాలూరులో ఈ నెల పన్నెండవ తేదీ నుండి పదిహేనవ తేదీలో జరుగు క్రీస్తు ఉజ్జీవ సభలకు లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ వారు అనగా LEF చర్చి నిర్వహించి రావాలని మనవి.
రండి రండి క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలకు తరలి రండి. మన సాలూరు LEF చర్చి ప్రాంగణములో ఆత్మీయ విందుకు లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ ఆహ్వానిస్తోంది. దేవుని జీవపు మాటలు వినమని పిలుస్తోంది. రండి రండి క్రీస్తు సువార్త ఉజ్జీవ సభలకు తరలి రండి. సాలూరు LEF చర్చి ప్రాంగణములో ఆత్మీయ విందుకు లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ ఆహ్వానిస్తోంది. ఫిబ్రవరి పన్నెండు నుండి మొదలుకొని పదిహేను తేదీ వరకు వరకు నాలుగు రోజులు దేవుని సన్నిధి మనకు. గురు, శుక్ర, శని, ఆదివారములలో ఆత్మీయ జ్వాలలు రగులును మన హృదయాలలో. ఉదయం పది గంటలకే మొదలగును ఈ కూడిక, సాయంత్రం ఆరు వరకు జరుగును దైవ సేవిక. ముఖ్య వాక్యోపదేశకులుగా వస్తున్నారు వారే మన ప్రసన్న కుమార్ గారు, వరంగల్ వారు, మరియు బ్రదర్ యోహాను గారు, వైజాగ్ వారు. దేవుని మర్మను మనకు వివరిస్తారు. ఆఫీసియల్ కాలనీ LEF church ప్రాంగణమున మహిమ పరచుదము దేవునిని మనమందరము ఏకముగా. మనిషి జీవితం ఒకేలా సాగదు ఎప్పుడు. గర్వము వీడి నేర్చుకో వినయము. నేడు ఎదుటి వాని కించపరచకు, తగదు. ఏనాడు తోటి మనిషిని ప్రేమించుటే దైవ గుణము చూడు. ఉజ్జీవ సభలలో నీ ఆత్మను పురికొల్పుకో. క్రీస్తు ప్రేమలో నిత్యము సాగడం నేర్చుకో.
I kindly request everyone who watched this video to subscribe to our prayer group channel, Nagatat.